ముఖం కాదు ఇది. చెప్పానండి.
నేను వీడియో తీయొద్దని చెప్పాను. నా ముఖం గురించి చెప్పానా?
Sorry sorry.
ఎవరి తాలూకా నువ్వు?
నేనా సార్? ఎమ్మెల్యే గారి తాలూకా.
ఎమ్మెల్యే గారి తాలూకా?
అవును సార్.
ఏమవుతావు ఎమ్మెల్యే గారికి?
తమ్ముణ్ణి.
ఆయన పేరు గండ్ర సత్యనారాయణ. నీ పేరు?
నరేష్ సత్యనారాయణ.
ఎమ్మెల్యే గారికి ఇంత చిన్న తమ్ముడా?
అవును సార్, కావాలి పిల్లలు.
ఒరే, ఏ యాంగిల్లో రా సార్కి నువ్వు కవల పిల్లలు?
ట్విన్స్ సార్, ఇద్దరు ఒకటేసారి పుట్టాము.
మరి మీ అన్నగారు పెద్దగా ఉన్నారు.
నా హైట్ మా అన్నయ్య తీసుకున్నాడు.
గండ్ర సత్యనారాయణ, గండ్ర
నరేష్.
ఎమ్మెల్యే గారు తమ్ముడు కాబట్టి నేనేమనట్లేదు. భూపాలపల్లి గురించి మాట్లాడతా.
అవును సార్.
అంతకన్నా ముందు మా తాత గురించి చెప్పాలి.
సార్ ముందు ఊరు గురించి మాట్లాడండి.
మా తాత ఫస్ట్, తర్వాత నాకు ఊరు. 1947లో భూపాలపల్లిలో నీళ్లు లేనప్పుడు మా తాతగారు ఏం చేశారు?
ఆ బంగారం ఏంటి ముద్దు కావాలా?
మా తాతగారు, మా బామ్మగారు ఇద్దరు కలిసి ప్రతిరోజు
ఉమ్మా, ఉమ్మా, ఉమ్మా. సరిపోతే ఇంకోటి
ఏంట్రా మటన్ బొక్క చీకుతున్నావు?
మాట్లాడిపోకే కాదు సార్, మా ఆవిడకి ముద్దు పెడుతున్నా.
నేను మాట్లాడుతున్నప్పుడు మధ్యలో ముద్దు పెడతావా? 1947లో మా తాతగారు.
సార్ మైక్ పెంచు, తగ్గించు, వెనక్కి వెనక్కి, లెఫ్ట్ లెఫ్ట్, ఆ రైట్, ఆ స్ట్రైట్గా ఇంటికి వెళ్ళిపో. మీరే తిరుగుతున్నారు.
అరే నువ్వే కదరా లెఫ్ట్ వెళ్ళు, రైట్ వెళ్ళు, స్ట్రైట్ వెళ్ళు అన్నావు.
మిమ్మల్ని కాదు సార్, మా సౌండ్ అని చెప్పా. ఇది కూడా తెలుసుకోకుండా ఎవర్రా నిన్ను హీరో చేసింది?
గండ్రా
నరేష్.
ఆ ఒక్క విషయంలో బతికిపోయావు. 1947లో మా తాతగారు.
సిగ్గులేదురా? మనిషివా పశువా? విన్నారా?
అమ్మ, ఆడు పశువు అంటే నీకు అంతనం వస్తుందమ్మా. వాడు అన్నది నన్ను కాదు. ఏమంటారా?
ఆడెవడో రోడ్డు మధ్యలో కారడ్డం పెట్టాడు.
ఏయ్, బుద్ధుందా?
ఏ బుద్ధుందా?
సిగ్గుందా?
సిగ్గుందా?
మనిషివా?
మనిషివా గాడిదవా?
ఎవర్రా?
ఆడే
కారు కొంటే సరిపోదు, అది ఎక్కడ?
కారు కొట్టే సరిపోదు, అది ఎక్కడ పెట్టాలో తెలియదురా పంది.
ఎవర్రా?
ఆడే సార్.
ఇంతకీ కారు నెంబర్ ఎంత?
0000. ఏమైంది అయ్యా?
అది నా కారు. అది 0000 కాదురా, 0 0 0 0 4 సున్నాలు ఉన్నాయా?
మరి అవును సార్.
అది ఆడి కారు.
ఆడికారు మీరే చేసుకొచ్చారు, మీకు లేదా?
ఆడి కారు అంటే ఆడి కారు ఈడి కారు కాదురా, కంపెనీ పేరు ఆడి.
Okay okay.
Bhupalpally లేకుండా చేస్తా.
వరంగల్లో ఉంటాం.
1947లో మా తాతగారు భూపాలపల్లిలో నీళ్లు లేనప్పుడు ఏం చేశారు? పేద ప్రజలు. ఎవరు రాయుడు? రే ఎవడు? మైక్ ఉంది కదా,
పిచ్చోడు సార్.
పిచ్చోడిని ఎవరు స్టేజ్ ఎక్కించారు?
మిమ్మల్ని ఎక్కించినోడు ఎలా?
అమ్మా, పిచ్చి వాళ్ళని ఎలా డీల్ చేయాలో నన్ను చూడండి. నేను మంచోడిని, నేను పిచ్చోడిని.
నేను మంచోన్ని. అవును.
ఏం కావాలరా?
అయ్యా ఉవ్వా, మనిషి అన్నోడు ఉంటాడా ఈ మాటిని?
ఇలారా ఇలా. ఆడేమన్నాడు
ప్యాంటు కావాలంటున్నాడు.
అంటే ఆడికి ప్యాంట్ ఇచ్చి నేను చెడ్డీతో వెళ్ళాలా ఏంటి?
మీకు అలవాట్లేదు కదా చెడ్డి.
పో.
ఏయ్
1946
ఏయ్
9
ఏయ్
అని తీసుకెళ్ళండి సెక్యూరిటీ.
ఏ సూపర్.
1947లో మా తాతగారు భూపాలపల్లిలో నీళ్ళు లేనప్పుడు ఏం చేశారు? ఏమైంది, మొగుడు పోయాడా?
లేదు సార్, నా బర్రె తప్పిపోయింది సార్.
మరి
అమ్మా ఏమైంది?
అమ్మా, నా బర్రె తప్పిపోయింది.
నీ బర్రె తప్పిపోలే, ఇక్కడే ఉంది.
ఎక్కడా?
ఇదేంటి?
బా, అచ్చు నా బర్రెలానేది. ఒకసారి తోకేది.
ఇందాక ప్యాంట్ వేసుకుంటే అడ్డం వస్తుందని కోసి ఫ్రిడ్జ్లో పెట్టా, పళ్ళు రాలిపోతాయి. బర్రికి మనిషికి తేడా తెలీదా నీకు?
నా బర్రె 40 లీటర్ పాలిస్తుందండి. నువ్వు ఇస్తావా?
ఇది కూడా ఇస్తుంది
ఇస్తావా?
ఏం కావాలరా?
40 లీటర్ల పాలు.
పిండుకుంటారా లేకపోతే నేనేమంటారా?
మీరే
సార్ సార్ సార్, నా బర్రె ఇంటికి వచ్చేసింది సార్.
అబ్బా, 1947లో మా తాతగారు భూపాలపల్లిలో నీళ్ళు లేనప్పుడు ఇది మీరు ఇందాక పిచ్చోడు పిచ్చోడు అన్నారు.
సార్ నీళ్ళు.
వాడు ఎంత మర్యాదస్తుడు. వచ్చిన గెస్ట్కి ఎవరైనా టీ కావాలా కాఫీ కావాలని అడిగారా? వీడు మంచినీళ్ళు తీసుకొచ్చి వచ్చాడు. గట్టిగా చెప్పట్లు. నువ్వు తాగుతున్నావేంట్రా?
మూత వస్తలేదు సార్.
పట్టుకోసారి అటు తిరిగి వచ్చు మీ తాతగారు.
అవ్వ.
1947లో మాత్రం
ఏయ్
ఏం కావాలరా? ఊ అంటే
చెప్పాను కదా ప్యాంటు కావాలంటున్నాడు.
రేపు ఇస్తా ఇల్లు. 1940
ఏయ్
రే పోరా. 1947లో మా తాతగారు. అమ్మా, భూపాలపల్లిలో పిచ్చోడు ఉంటే హాస్పిటల్ జాయిన్ చేయాలి, మీరు స్టేజ్ మీద వదిలేస్తారట. పెళ్ళైందా? మీ ఆవిడ ఎక్కడుంది? ఒరే అది తీసుకెళ్ళండి రా.
ఏయ్ ఇట్లా
ఏయ్ అవ్వ.
1947లో మా తాతగారు
ఏయ్
ఇలా ఒకసారి ఆడు బాటిల్ ఇలా ఒకసారి ఇలా సీరియస్గా ఆడు పండగ పూట బాటిల్తో కొట్టాడు, నీకు అంత నవ్వు వస్తుందా?
సార్. అవును సార్.
ఏయ్.
రెస్పెక్ట్ లేదురా హీరో అంటే. 1947లో మా తాతగారు భూపాలపల్లిలో నీళ్ళు లేనప్పుడు
సార్ సార్ సార్, నాకు ఇంతమంది జనం ముందు సన్మానం చేయడం అంటే చాలా ఇష్టం సార్.
అమ్మా గట్టిగా చెప్పట్లు. ఇది మీ ఊరు వచ్చినప్పుడు ఇలాంటి మర్యాదలు చేయాలి.
సార్ నిల్చోండి సార్, వంగండి.
ఎందుకు సన్మానమా? రా
Thank you so much. ఇంత మంచి స్టేజ్ మీద నాకు సన్మానం చేసినందుకు thank you.
బాబు, ఇలా రామ్మా.
ఏంటంటే
శాలువా చాలా పెద్దగా ఉంది, నీకు ఒక చొక్కా, ఒక షర్టు, ఒక ప్యాంటు వస్తుంది. ఇంకా గుడ్డ మిగిలితే ఏం చేస్తావు?
మీకు కట్రాలు కుట్టిస్తా,
ఈ కలర్లో బాగోదు.
బాగుంటుంది సార్ మీకు.
1947లో మా తాతగారు హలో హలో పని చేస్తుంది కదరా మైకు, ఏం ప్రాబ్లం?
సార్ నాకు ఇంట్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్.
పేద ప్రజలకు కష్టం వస్తే ఈ హీరో ఆదుకుంటాడు. నీకు వచ్చిన కష్టం ఏంటి?
మా అమ్మ హాస్పిటల్లో ఉంది సార్.
అయ్యో,
మా నాన్న పోలీస్ స్టేషన్లో ఉన్నాడు సార్.
ఇలాంటి కష్టాలు ఎవరికి రాకూడదు.
మా తమ్ముడు జైల్లో ఉన్నాడు సార్.
అమ్మ గట్టిగా 1,50,000 రూపాయలు చెక్కిస్తున్నా, మీ అమ్మని, మీ నాన్నని, మీ తమ్ముడిని జాగ్రత్త చూసుకో.
ఎందుకు జాగ్రత్త చూసుకోవాలి సార్ వాళ్ళని?
మీ అమ్మ హాస్పిటల్లో ఉందన్నావు కదరా,
అవును, హాస్పిటల్లో డాక్టర్.
అమ్మ హాస్పిటల్లో డాక్టరా?
అవును, ఎస్ఐ,
మరి నాన్న పోలీస్ స్టేషన్లో, తమ్ముడు జైల్లో,
జైలు అధికారి.
మరి డబ్బులు ఎందుకు అడిగావు?
అంటే ఇలా దసరా కదా, వైన్ షాపులు బంద్ ఉన్నాయి, తాగడానికి మందు లేదని వచ్చిన.
ఏ గో
1940
ఏయ్, అవ్వ.
ఏడ దొరికింది సంతరా ఇది? పో అని తీసుకొని పో.
షూ.
ఏయ్.
1947లో మా తాతగారు, నీకే రోగం వచ్చిందిరా, బాత్రూమ్కి వెళ్ళాలా? ఏమేం చెప్పు
సార్ సార్ చెప్తా చెప్తా.
చెప్పు.
అమ్మా నాన్న తప్పిపోయారు.
అమ్మా మీరు ఫంక్షన్కి వస్తారు, పిల్లలు పట్టించుకోరు, చిన్న పిల్లలు తప్పుడు నేను ఎతికి పెడతా. అయితే అమ్మా నాన్న వాళ్ళు తప్పిపోలేదురా బోసిడీకే, నువ్వు తప్పిపోయావు, నేను ఎతికి పెడతా.
తప్పిపోయారు. అదే అదే
అమ్మ పేరు?
అమ్మా.
మీ అమ్మ పేరు?